హైదరాబాద్ సిటీలో కొత్తగా నిర్మించిన చర్లపల్లి న్యూ రైల్వే టెర్మినల్ ఇటీవలే ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా దాన్ని ప్రారంభించారు. ఈ భవనం చూసిన తర్వాత చాలా గొప్పగా టెర్మినల్ని నిర్మించాం, ఆధునిక అంతర్జాతీయ స్థాయిలో సదుపాయాలు కల్పించాం, గొప్ప మోడల్గా దేశం ముందు ఉంటుంది. హైదరాబాద్ సిటీలో ఒక చర్లపల్లే కాదు, ఇంకా అనేక స్టేషన్లను ఇదే పద్ధతిలో అభివృద్ధి చేస్తున్నామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు అనేక సార్లు హైదరాబాద్ సిటీలో ప్రకటనల మీద ప్రకటనలు చేశారు. కానీ ఈరోజు కురిసినటువంటి వర్షం, చిన్నపాటి గాలి దుమారానికి స్టేషన్ స్టేషన్ మొత్తం కూడా ఈరోజు ధ్వంసమైనటువంటి పరిస్థితి, గాలికి మొత్తం కొట్టుకపోయినటువంటి పరిస్థితి, స్టేషన్లోని ప్రయాణికులకు రక్షణ లేనటువంటి పరిస్థితి, మొత్తం స్టేషన్లో ఏర్పాటు చేసిన అనేకమైన ఆ వ్యవస్థలన్నీ కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. ఇంత కొద్ది గాలి దుమారానికి ఇంత భారీ ఎత్తున ఎలా నష్టం జరిగిందో ఒకసారి మీరు చూడండి. ఈ పరిస్థితి ఎందుకు ఏర్పడింది? ఇంత నాణ్యత లేని పద్ధతులు ఎందుకు నిర్మాణం జరిగింది? ఎందుకు చిన్న గాలి దుమారానికి ఇంత పెద్ద ఎత్తున నష్టం జరిగింది? ఇన్ని నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించినటువంటి కొత్త టెర్మినల్లో చూడడానికి బయటికి చాలా గొప్ప భవనంలాగా కనిపిస్తుంది, సుందరంగా కనపడుతుంది. కానీ లోన లొటారం పైన పటారం లాగా దాని వ్యవహారం లాగా కనపడుతుంది. ఈ రకమైన స్థితి ఎందుకు వచ్చింది అంటే అక్కడ ఇచ్చిన కాంట్రాక్టర్ ఒక ఏ రకమైన క్వాలిటీ లేని నిర్మాణం చేశాడా, లేదా దీన్ని అధికారులు రాజకీయ నాయకులు కుమ్మక్కై దీంట్లో దోచుకు తిన్నారా? ఇన్ని వందల కోట్లు ఖర్చు పెడితే ఇంత తొందరగా నెలలు కూడా గడవక ముందే ఈ రకమైన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ ఈ ఇది రేపు నిజంగా ఈ ఈ స్టేషన్లో ప్రయాణికులకు ఇప్పటికి ఏం నష్టం జరుగుండకపోవచ్చు తక్షణమే, కానీ ప్రయాణికులుండి ద ప్రమాదాలు జరుగుంటే ఎవరు దాని బాధ్యత? ఈ మొత్తం చర్లపల్లిలో ఈరోజు ఇన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి నిర్మించిన ఈ స్టేషన్ టెర్మినల్ నిర్మాణంలో ఈ లుకలుకలు, ఈ రకమైనటువంటి లోపభూయిష్టంగా ఇంత దారుణమైన పరిస్థితి ఎందుకు వచ్చింది? దీంట్లో జరిగినటువంటి స్కామ్ ఏంటి? ఈ వందల కోట్లు ఏమైపోయినాయి? దీని మొత్తం మీద విచారణ జరగాలి. బాధ్యులైనటువంటి అధికారుల మీద దీనిలో జరిగిన మొత్తం మీద పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. ఆ స్టేషన్లో జరిగినటువంటి ఈ స్టేషనే కాదు, హైదరాబాద్ సిటీలో ఇంకా అనేక స్టేషన్లను ఇదే పద్ధతులు నిర్మించబోతున్నారు.
మరి ఆ స్టేషన్ల పరిస్థితి ఇదే మాదిరిగా కాకుండా భిన్నంగా ఉంటుందని ఊహించడానికి వీల్లేని పరిస్థితి కనపడుతుంది. తక్షణమే దీనిపై విచారణ జరపాలి. చర్లపల్లిలో జరిగింది కానీ ఇతర స్టేషన్లలో ప్రైవేట్ కాంట్రాక్టర్లకు ఇచ్చారు. వాళ్ళు ఏ రకమైన నాణ్యత లేకుండా నిర్మిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా కనపడుతుంది. అందుకని గొప్ప మాటలు కాదు, నిజంగా సరైన పద్ధతిలో జరగాలి. లేకపోతే ఇదంతా మేము మేక్ ఇన్ ఇండియా లేదా వికసిత భారత్ అంటున్నాం. అత్యంత దారుణమైనటువంటి పరిస్థితి. కొత్తది నెలలు గడవక ముందే ఈ రకమైన దుస్థితి ఏర్పడిందంటే దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరగాలి. సరే, నిజమైన దోషులు ఎవరో, నిజంగా బాధ్యులు ఎవరో వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది.